Hello friends, welcome to Sainika. Sanjay Reddy retire first. Friends, SSC MTS vacancies కి సంబంధించి అతి త్వరలోనే ఎస్ఎస్సి తరపు నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అవబోతుందండి, రైట్? దీనికి సంబంధించి కంప్లీట్ వేకెన్సీస్ ఎక్స్పెక్టెడ్ గా ఎన్ని ఉండొచ్చు, క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ ఏంటి, అండ్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, అండ్ సిలబస్ ఏ విధంగా ఉంటుంది, and last but not least మనకు వచ్చే శాలరీ 40,000 రాశారు కదా సార్, అసలు ఎగ్జాక్ట్ గా 40,000 ఎట్లా వస్తుంది, మేము బేసిక్ అయితే 20,000 ఉంది, మరి ఏ విధంగా వస్తుంది దాని మీద కూడా మనం ఒకసారి క్లారిటీ తీసుకుందామండి, ఓకేనా? సో ఎక్కువ లేట్ చేయకుండా SSC MTS complete selection procedure, selection pattern గురించి వీడియోలో డిస్కస్ చేసుకుందాం, రైట్? ఎవరైతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లు మీకు వర్త్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ కొట్టి కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి, ఎస్ it is worthful అనేసి, రైట్? సో మీకు అందరి కోసము మనకు సైనిక యాప్ లో SSC MTS course అనేది కూడా అప్డేట్ చేసి లాంచ్ చేయడం జరిగిందండి, రైట్? అప్డేట్స్ అనేది రెగ్యులర్ గా చేస్తానే ఉంటాము. 999 రూపీస్ ఉన్న కోర్సు మీరు జస్ట్ సైనిక 30 అని కూపన్ కోడ్ యూజ్ చేశారు అంటే, సైనిక 30 కూపన్ కోడ్ మీరు యాప్ లాగిన్ చేసుకున్నారంటే, యాప్ డౌన్లోడ్ చేసుకొని కోర్సు చూసారంటే ఆటోమేటిక్ గా మీకు అక్కడ కూపన్ కోడ్ అనేది హైలైట్ అవుతుంటుంది అనమాట, రైట్? 30% డిస్కౌంట్ రావడం జరుగుతుంది. జస్ట్ 700 గా మీకు ఈ కోర్స్ అనేది రావడం జరుగుతుంది. Complete videos and test series, important, most important static GK కి సంబంధించిన వీడియోస్ అండి అప్డేట్ చేసి అప్లోడ్ చేయడం జరిగింది. అండ్ దానికి సంబంధించిన PDF content కూడా అప్లోడ్ చేయడం జరిగింది, రైట్? సో దాంతో పాటు ప్యారలల్ గా డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తానండి. టెలిగ్రామ్ ఛానల్లో కూడా క్విజ్ అనేది కండక్ట్ చేయడం స్టార్ట్ చేస్తున్నాము రేపటి నుంచి. ఇంగ్లీష్ కు సంబంధించిన క్విజ్ అనేది ఉంటుంది. డైలీ 10 క్వశ్చన్స్ అనేది మీకు టెలిగ్రామ్ ఛానల్లో క్విజ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ టైం కూడా కండక్ట్ చేసాము, ఈసారి కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం అనమాట, రైట్? సో దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు, రైట్? సో ఇక్కడ మనం ఒకసారి తీసుకుంటే సెలక్షన్ ప్రొసీజర్ లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం అనేది, రైట్? నోటిఫికేషన్ మనకు ఈ యొక్క రివైజ్డ్ క్యాలెండర్ లో మనకు 26 జూన్ 2025 లో నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, రైట్? అప్రాక్సిమేట్ గా చూడండి, లాస్ట్ టైం వచ్చేసి 9500 ప్లస్ నోటిఫికేషన్స్ ప్లస్ జాబ్స్ అనేది రావడం జరిగింది కదా. సో మోస్ట్లీ ఈసారి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అరౌండ్ ఒక 10,000 జాబ్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట, 10,000 ప్లస్ వరకు, రైట్? ఒక ఫస్ట్ టైం రిలీజ్ కాకపోయినా కూడా మళ్ళీ దానికి అప్డేటెడ్ ఏదైనా వేకెన్సీస్ దీనికి యాడ్ చేయడం అయితే జరుగుతుంది. లాస్ట్ టైం కూడా అదే పని చేస్తారనమాట. MTS and havildar notification combined గా రావడం జరుగుతుంది, గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ నోటిఫికేషన్ అనేది మనకు స్టేట్ వైడ్ ఉన్న వేకెన్సీస్ కు సంబంధించి నోటిఫికేషన్, ఈ విషయం కూడా గుర్తుంచుకోవాలండి, right? So online application process వచ్చేసి 26 జూన్ నుంచి స్టార్ట్ అవుతుందండి. లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి 24 జూలై నుంచి మనకు జూలై వరకు ఉంటుంది అనమాట. నేను మీకు చెప్పేది ఏంటంటే ఒక 1 వీక్ బిఫోర్ వరకే అప్లై చేసుకొని కంప్లీట్ చేసేసుకోండి, ఎందుకంటే లాస్ట్ మినిట్ లో సర్వర్ బిజీగా ఉంటుంది. ఎగ్జామినేషన్ షెడ్యూల్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది, రైట్? 20th September నుంచి 24th September వరకు ఎగ్జామినేషన్స్ ఉంటాయండి. ఆల్మోస్ట్ మీకు 120 డేస్ అనేది మీకు టైం అనేది ఉంటుంది. 120 డేస్ ఉంది కదా, ఇంకా మంచిగా ప్రిపేర్ అవ్వచ్చు, చూద్దాంలే చేద్దాంలే అనుకుంటే మాత్రం మీకు జాబ్ అనేది రానే రాదు. ఇప్పటి నుంచి ఈ 120 డేస్ ను ఎలా మీ బెస్ట్ యూటిలైజ్ చేసుకోవాలి, మీ 100% ఎలా మీకు ఈ నోటిఫికేషన్ మీద ఇవ్వాలి అనే కాన్సెప్ట్ మీద మీరు ప్రిపేర్ అయ్యారు అంటే, ఒక మంచి స్ట్రాటజీతో ప్రిపేర్ అయ్యారంటే మాత్రం ఖచ్చితంగా మీకు MTS లో ఒక జాబ్ అనేది మీకోసం ఉంటుంది. ఎందుకంటే కట్ ఆఫ్ లెవెల్స్ అనేది 120 to 130 వరకు రావడం జరుగుతుంది అవుట్ ఆఫ్ 150. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఈ లెవెల్ ఆఫ్ స్కోర్ మీరు గెయిన్ చేసుకోవాలి అంటే మీ ప్రిపరేషన్ చాలా పర్ఫెక్ట్ గా ఉండాలి. ఆల్దో మనకు రెండు సబ్జెక్టుల మీదనే బాగా ప్రిపేర్ అవ్వాల్సిన దానికి ఉంది. సేమ్ సబ్జెక్టులు high court, AP high court, district courts notification వచ్చింది కదా, వాటికి కూడా సేమ్ సబ్జెక్ట్సే ఉంటాయి. రెండింటికి ప్యారల్ గా ప్రిపేర్ అయినట్టు ఉంటుంది. దయచేసి అది కూడా అప్లై చేసుకోండి, మిస్ అవ్వద్దు. దానికి సంబంధించి కోర్సు కూడా సపరేట్ గా ఉంది, బట్ ఏదో ఒక కోర్సు తీసుకున్నా మీకు మోస్ట్లీ సరిపోతుందండి. ఓకేనా, రైట్. ఇక్కడ క్వాలిఫికేషన్ కి సంబంధించి చూస్తే మనకు 10th class qualification ఇవ్వడం జరిగిందండి. ఏజ్ పరంగా తీసుకుంటే 18 to 25 మనకు హవల్దార్ కు అంటే కొన్ని పోస్టులకు హవల్దార్ ప్లస్ కొన్ని MTS పోస్టులకు, 18 to 27 కొన్ని పోస్టులకు ఉండడం జరుగుతుంది. మాక్సిమం age limit మనం 27 కౌంట్ చేసుకోవచ్చు. ఇక ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందో ఓబీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కావచ్చు, వీళ్ళందరికీ ఎస్సీ ఎస్టీకి 5 years extra age ఉంటుంది, ఓబీసీకి 3 years extra age ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గమనించాల్సిన విషయం అండి, రైట్? సో ఇది మనకు MTS Havaldar notification యొక్క రిలీజ్ అయ్యే డేట్స్, అప్లికేషన్ డేట్స్ ఇవన్నీ, రైట్? సో నెక్స్ట్ మనము ఈ యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కామన్ గా వచ్చేసి మనకు సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది. ఫాస్టెస్ట్ సెలక్షన్ ప్రొసీజర్ అనేది మనకు SSC వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్స్ లో ఫాస్టెస్ట్ సెలక్షన్ ప్రొసీజర్ మనకి MTS కే ఉంటుంది, రైట్? సో ఎగ్జామ్స్ తొందరగా జరుగుతాయి, సెలక్షన్స్ కూడా తొందరగానే జరిగిపోతాయి. Single examination, right? And 40,000 payment అయితే సాలరీ అయితే 100% 40,000 ఉంటుంది. మీకు జాయిన్ అయ్యి మీరు మెరిట్ లిస్ట్ లో పేరు వచ్చి మీరు ఎన్రోల్ అయ్యి ఫస్ట్ డే ఆఫీస్కి వెళ్తారు, ఫస్ట్ మంత్ శాలరీ 40,000 మినిమం తీసుకోరు, 40,000 కంటే అబవ్ తీసుకుంటారు. ఎందుకు సార్ ప్రస్తుతం ఉన్నది జస్ట్ 20,000 బేసికే కదా అనుకుంటే, అబ్వియస్లీ పే కమిషన్ అనేది 8th pay commission రాబోతుందండి, గుర్తుంచుకోవాల్సిన విషయం. 8th pay commission లో మినిమం వచ్చేసి 25 to 30% మీకు పేమెంట్ హైక్ అనేది ఉంటుందండి. అబ్వియస్లీ పేమెంట్ హైక్ అనేది ఇప్పుడు 30,000 to 33,000 payment తీసుకుంటున్నారు కాబట్టి అబ్వియస్లీ 40,000 అబోవ్ ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన శాలరీ కూడా ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గమనించాలన్నమాట, రైట్? టూ మచ్ హార్డ్ ఏం కాదు, అండ్ మరీ తీసిపడేయాల్సిన నోటిఫికేషన్ అయితే ఏం కాదు. మంచిగా ప్రిపేర్ అయ్యారంటే ఫైనాన్షియల్ గా మీకు ఈ జాబ్ చాలా సపోర్ట్ చేస్తుందండి. ఈ విషయాన్ని గమనించాలి, రైట్? ఫైనాన్షియల్ గా చాలా చాలా సపోర్ట్ చేస్తుంది ఈ జాబ్, రైట్? పేమెంట్ గురించి మనం మాట్లాడుకున్నాం, రైట్? ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ గురించి కూడా మాట్లాడుకున్నాం. ఎగ్జామ్ అనేది తెలుగు ఇంగ్లీష్ లో రెండింటిలో ఉంటుంది, ఈ విషయాన్ని కూడా గమనించాలి. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ మనము ఎగ్జామినేషన్ ప్యాటర్న్ గురించి అండ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా జరుగుతుంది, ఈ విషయాల గురించి నెక్స్ట్ మనం తెలుసుకుందామండి. MTS exam selection procedure లో ఫస్ట్ వచ్చేసి మనకు ఎగ్జామినేషన్ ఉంటుందండి. మనకి ఇక్కడ ఓన్లీ సింగిల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామినేషన్ లో రెండు సెషన్స్ ఉంటాయి అనమాట, రైట్? రెండు సెషన్స్ అంటే సపరేట్ సపరేట్ గా ఎగ్జామ్ కండక్ట్ కాదు, ఒకేసారి రెండు సెషన్స్ మనం ఎగ్జామ్ రాసుకోవాలన్నమాట. అవి ఎలా ఉంటుంది కాస్త మనం ఒకసారి చూసుకుందామండి. ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇక్కడ మనం ఆంధ్ర తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడుకుంటే ఇంగ్లీష్ ఉంటే నేను తెలుగులో కూడా సపరేట్ గా మనకు ఉంటుంది అనమాట. GK and rest all. Okay, English తప్ప మిగిలిన ఇంగ్లీష్ తెలుగు రెండింట్లో ఉంటాయి. రెండు సెషన్స్ ఉంటాయి. ఫస్ట్ సెషన్ లో మనకు వచ్చేసి ఒక ఫస్ట్ సెషన్ ఏదైతే అర్థమెటిక్ ఉంటుందండి అండ్ రీజనింగ్ ఉంటుంది. ఈ రెండు సబ్జెక్టులు ఫస్ట్ సెషన్ లో రాయాలి, రైట్? సో 45 మినిట్స్ మనకు టైం ఇస్తాడండి. 40 క్వశ్చన్స్ మనం రాయాల్సి వస్తుంది, 40 questions, right? So each question కు 3 మార్కులు క్యారీ చేయాల్సి వస్తుంది. ఈచ్ క్వశ్చన్ 3 మార్కులు అండి. దాదాపుగా ప్రతి క్వశ్చన్ 60 అంటే టోటల్ గా 20 క్వశ్చన్స్ 60 మార్కులు. అయితే మనకు పాస్ పర్సంటేజ్ ఇందులో జస్ట్ క్వాలిఫైయింగ్ ఉంటుంది. జస్ట్ క్వాలిఫైయింగ్ అంటే ఇందులో కట్ ఆఫ్ మనకు కేటగిరీ తీస్తాడు, ఆ ఫైనల్ మెరిట్ లో మనకి ఇస్తాడు అనేది కాదండి. జస్ట్ క్వాలిఫైయింగ్ ఉంటుంది అనమాట. దీంట్లో మీకు 40కి 40, 60కి 60 వచ్చినా, రెండు చోట్ల 120 వచ్చినా కూడా మిమ్మల్ని ఎవడు పట్టించుకోడు. మీరు జస్ట్ ఇక్కడ పాస్ అవ్వాలి అంతే. జనరల్ కేటగిరీ కింద తీసుకుంటే మీకు 30% పాస్ పర్సెంటేజ్ ఉంటుందండి. అంటే 6 3 18 మార్కులు రావాలి. అండ్ ఓబీసీ రెస్ట్ ఆల్ ఈ కేటగిరీ కింద తీసుకుంటే 25% ఉంటుంది, రైట్? సో అదే ఎస్సీ ఎస్టీ వీళ్ళ కేటగిరీకి తీసుకుంటే 20% పాస్, రైట్? జస్ట్ 20%, 12 మార్కులు వచ్చినా కూడా పాస్ అవుతుంది 60 మార్కులు. ఈ విధంగా మనకు సెషన్ 1 అనేది ఉంటుంది, రైట్? మళ్ళీ మనకు సెషన్ 2 అనేది ఉంటుంది. ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ మీరు గుర్తుంచుకోవాలా. ఇమ్మీడియట్ గా అదే టైంలో మీరు సెషన్ 2 ఉంటుంది. ఇందులో కూడా మనకు 45 మినిట్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. బట్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే జనరల్ అవేర్నెస్, జనరల్ మామూలుగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ రెండు సబ్జెక్టులు. ఇది మనకు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మీరు చదవడం స్టార్ట్ చేశారు అంటే ఇంకా అర్థమెటిక్ రీజనింగ్ మీద ఎక్కువ స్ట్రెస్ పెట్టద్దండి దయచేసి. మీరు స్ట్రెస్ పెట్టాల్సింది ఈ యొక్క జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ మీదనే అత్యధికమైన స్ట్రెస్ పెట్టండి. ఇప్పుడు అప్లై చేసుకుంటున్న హైకోర్టు జాబ్స్ కూడా సేమ్ సిలబస్ ఉంటుంది, ఒక్క స్టేట్ సిలబస్ మినహాయించి అన్నింటికి సేమ్ ఉంటుంది. దయచేసి అక్కడ కూడా అప్లై చేసుకోండి, ఇది అప్లై చేసుకోండి. ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కలిసి ప్రిపేర్ అవ్వండి, ఇంకా మంచిగా ఉంటుంది, రైట్? ఇది నేను ఇస్తున్న చిన్న అడ్వైజ్ అండి, రైట్? సో జనరల్ అవేర్నెస్ గురించి మాట్లాడుకుంటే 25 క్వశ్చన్స్ ఉంటాయండి, 3 మార్క్స్ ఉంటుంది, 75. ఇక్కడ 3 మార్క్స్ ప్రతి క్వశ్చన్ కు 75, అంటే టోటల్ గా 150 అన్నమాట.
అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, సెక్షన్ 1 లో 120 మార్క్స్ కి, సెక్షన్ 2 లో 150 మార్క్స్ కు మనకు ఎగ్జామ్ ఉంటుంది అనమాట. రైట్? ఇది క్వాలిఫైయింగే, బట్ ఇది మాత్రం మెరిట్ ప్రకారం తీస్తాడు. దీంట్లో మీరు ఎన్ని మంచి మార్క్స్ తెచ్చుకుంటారో, 130 తెచ్చుకుంటారా, 140 తెచ్చుకుంటారా, మీరు ఈ స్కోర్ కింద మీరు తెచ్చుకుంటే మీకు జాబ్ అనేది 100% కన్ఫర్మ్ అవుతుంది. రైట్? ఇది మాత్రమే మీకు క్వాలిఫైయింగ్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇందులో మాత్రము నెగటివ్ ఉంటుంది, ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. సెక్షన్ 1 లో నెగటివ్ అనేది ఉండదు, సెక్షన్ 2 లో మాత్రం నెగటివ్ అనేది ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టు. ప్రతి ఒక్క రాంగ్ క్వశ్చన్ కి ఒక మార్క్ పోతుందండి. రైట్? ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి, నెగటివ్ ఉంటుంది. ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అన్నమాట. Then after examination అయిన తర్వాత సార్ మరి చాలా మందికి ఫిజికల్ ఉంటుందా ఉండదా అనేసి ఒక డౌట్. బట్ ఇక్కడ SSC MTS కి నో ఫిజికల్, MTS వాళ్ళకి నో ఫిజికల్ అండి. బట్ ఇక్కడ ఎందుకు సార్ ఫిజికల్ రాశారు అంటే మనకి ఇక్కడ హవల్దార్ పోస్టులు కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లలో హవల్దార్ పోస్ట్ రిక్రూట్మెంట్ అయితే కదా, MTS and havildar కదా. సో ఈ హవల్దార్ వాళ్ళకి మెడికల్ అనేది ఉండడం జరుగుతుంది. జెండర్ వైజ్ తీసుకుంటే మేల్ కి వాకింగే, ఫీమేల్ కూడా వీళ్ళు కూడా వాకింగ్. 1.6 కిలోమీటర్ 15 మినిట్స్ పోవాలండి, రైట్, వాకింగ్ డిస్టెన్స్. ఇక్కడ 1 కిలోమీటర్ 20 నిమిషాలు పోవాలి, ఫోన్ తీసుకొని మాట్లాడుకుంటా కూడా పోవచ్చు అనమాట వాకింగ్, రైట్. సో చెస్ట్ పరంగా తీసుకుంటే జస్ట్ ఓన్లీ మేల్స్ కి మాత్రమే చెస్ట్ మనకు మెజర్ చేస్తారంటే 76 సెంటీమీటర్స్ విత్ ఎక్స్పాన్షన్ చేసిన తర్వాత ఉండాలి. కామన్ గా ఇది అందరికి ఉంటుంది, రైట్. సో ఫీమేల్ పరంగా వాళ్ళ చెస్ట్ గురించి వాళ్ళకు not applicable. 152 centimetres female height ఉండాలి, రైట్. రిలాక్సబుల్ కూడా, ఇంకా ఎస్టీ వీళ్ళకి కొంచెం ఇంకా హైట్ తగ్గిస్తారు. 157.5 సెంటీమీటర్స్ మేల్స్ ఉండాలి, రైట్. సో ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలన్నమాట, రైట్. సో నేను ఏదైతే ఏజ్ చెప్పానో ఏజ్ కూడా చూడండి, 18 to 25 అనేది జనరల్ గా, రైట్. సో దాని తర్వాత రిలాక్సేషన్ ఏదైతే ఎవరికైతే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళకి అందరికీ ఉంటుందో వాళ్ళకి అధికంగా మనకు వాళ్ళ రెస్పెక్టివ్ రిలాక్సేషన్ ప్రకారం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. ఈ విషయాన్ని కూడా గమనించాలి, ఓకేనా, రైట్. సో నెక్స్ట్ మనము సిలబస్ ప్రకారంగా తీసుకుంటే చూడండి, the most important aspect వచ్చేసి మనకు SSC MTS లో జనరల్ నాలెడ్జ్, ఇంగ్లీష్. మరి జనరల్ నాలెడ్జ్ మనం మూడు భాగాలుగా విభజించుకుంటామండి. ఈ జనరల్ నాలెడ్జ్ మూడు భాగాలు విభజించుకునే చదువుకుంటే చాలా బాగుంటుంది, ప్రతి దాని మీద ఒక క్లారిటీ రావడం జరుగుతుంది, ఓకేనా. సో ఆ సిలబస్ అనేది ఒక్కసారి బ్రీఫ్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. There after మనకు లాస్ట్ ఇయర్ గా వచ్చిన కంటెంట్ తీసుకొని దాని యొక్క వెయిటేజ్ ఏ విధంగా ఉంది, ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, ఎలాంటి మన స్ట్రాటజీ ఫాలో అవ్వాలి, ఇదంతా నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను, రైట్. దయచేసి అందుకే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు సైనిక ఛానల్. ఇక్కడ స్టాటిక్ జీకే పరంగా తీసుకుంటే మూడు భాగాలుగా విభజించుకుంటాం. ఒకటి స్టాటిక్ సబ్జెక్ట్ జీకే అన్నమాట, రైట్. సబ్జెక్ట్ జీకేలో ఏముంటుంది సార్ అంటే హిస్టరీ ఉంటుంది, పాలిటీ ఉంటుంది, జియోగ్రఫీ, సైన్స్ సెక్షన్ ఉంటుంది అండ్ ఎకానమీ ఉంటుంది. సైన్స్ సెక్షన్ లో మనకు బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు భాగాలుగా ఉండడం జరుగుతుంది అనమాట. 25 క్వశ్చన్స్ లో ఇది మాక్సిమం మనకు వీటి నుంచి మనకు ఈ 25 క్వశ్చన్స్ లో వీటికి 7 నుంచి 8 కంటే ఎక్కువ క్వశ్చన్స్ రావు, అంతే, రైట్. బట్ వీటన్నింటినీ మనం చదవాలి. ఓకే రైట్. There after వచ్చేసి మనకు దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది నేను నెక్స్ట్ వీడియోస్ లో తెలియజేస్తానే ఉంటాను. ఆల్రెడీ లాస్ట్ టైం మనము MTS మీద చేసిన చాలా చాలా పాపులర్ అయ్యి చాలా మంది రెస్పాన్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఇప్పుడు దీనికంటే ఇంకా ఎక్కువగానే మంచి క్లాసెస్ సైనిక యాప్లు, మంచి కంటెంట్ ఉన్న పీడిఎఫ్లు కూడా యాప్ లో నేను అందజేస్తాను. అండ్ ఇంకా మంచి టెస్ట్ సిరీస్ కూడా నేను మీకు సైనిక యాప్ లో అందజేయడం జరుగుతుంది అండి, ఇంగ్లీష్ తెలుగులో, రైట్. సో ఇక్కడ స్టాటిక్ జీకే రెండో సెక్షన్ వచ్చేసి స్టాటిక్ జీకే పరంగా తీసుకుంటే సెన్సస్ గురించి మోస్ట్ ఇంపార్టెంట్ గా అడుగుతున్నాడు, క్లాసికల్ డాన్సెస్ గురించి, రైట్, ఫోక్ డాన్సెస్ గురించి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ గురించి, ఫెయిర్ అండ్ ఫెస్టివల్స్ గురించి, రైట్, ఫేమస్ టెంపుల్స్ గురించి, రివర్స్ గురించి, రైట్, నైబరింగ్ కంట్రీస్ గురించి, ఫస్ట్ ఇన్ ఇండియా అంటే male female first in India, right. So దాని తర్వాత నేషనల్ పార్క్స్, 5 year plans గురించి, స్పోర్ట్స్ అత్యధికంగా మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి sports, important organisations and green revolutions. ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి సెన్సస్ గురించి ఖచ్చితంగా అడుగుతాడు. మనకు క్లాసికల్ డాన్సెస్ రిలేటెడ్ డాన్సెస్ ఇవన్నీ నో డౌట్ అండి, ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. Folk dances most important, musical instruments most important, fairs and festivals important అండి, right, temples monuments important, rivers, neighbouring countries, first in India, national parks, right, కాస్త ఉంటే గింటే నేషనల్ పార్క్స్ ఇంపార్టెంట్ గా ఉండొచ్చు, రైట్. 5 year plan లో ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. Sports important, right. So మిగిలిన ఈ యొక్క ఈ రెండు అంత ఇంపార్టెంట్ కూడా మనం చెప్పుకోలేమండి, రైట్. ఇందులో ఇది స్టాటిక్ జీకే కంటెంట్. ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క క్లాసు మీకు వీడియో ద్వారా నేను సైనిక యాప్ లో MTS లో కోర్సులో వీడియో ఎక్స్ప్లెనేషన్ ఉంది. ప్లస్ దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఇంగ్లీష్ తెలుగులో కూడా నేను పొందుపరిచానండి. అందుకే అది అప్డేటెడ్ కోర్సు అని చెప్పడం జరిగింది. లాస్ట్ ఇయర్ కంటే ఇంకా కొంచెం కంటెంట్ అప్డేట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. కొంచెం కొత్త టెస్ట్ సిరీస్ కూడా అప్డేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాలి, రైట్. వీటన్నింటికి సంబంధించి పీడిఎఫ్లు కూడా యాప్ లో MTS కోర్సులో అందుబాటులో ఉన్నాయి, రైట్. సో ఇది ఇందులో మనకు మాక్సిమం మనకు అడిగితే మన ఒక ఈ యొక్క స్టాటిక్ జీకే నుంచి ఒక 7-8 క్వశ్చన్స్ మీకు అడిగే అవకాశం ఉంది. అంటే 8 మోస్ట్లీ ఒక 10 క్వశ్చన్స్ స్టాటిక్ జీకే నుంచి కవర్ చేసే అవకాశం ఉంది అనమాట. రెస్ట్ ఆల్ ఒక 7-8 క్వశ్చన్స్ మనకి ఎక్కడ నుంచి కవర్ చేస్తారు సార్ అంటే ఇక్కడ నుంచి కవర్ చేస్తాడు, గమనించాల్సిన విషయం, right. So current affairs content లో, కరెంట్ అఫైర్స్ లో కూడా ప్రతిదీ చదవాలంటే కాదండి, ప్రతి కరెంట్ అఫైర్స్ మీరు చదివితే అడిగి అయిపోతుంది కథ. అయితే మనకు important appointments most important, right, awards and honours most important questions గ్యారంటీగా దిగుతాయి. స్పోర్ట్స్, కరెంట్ అఫైర్స్ ఒకటి స్టాటిక్ జీకేలో స్పోర్ట్స్ ఇచ్చాను, అందులో ఖచ్చితంగా 1 or 2 question రావడం జరుగుతుంది. ఈ కరెంట్ అఫైర్స్ స్పోర్ట్స్ కు సంబంధించి కూడా క్వశ్చన్, అంటే రీసెంట్ గా జరిగిన ఈవెంట్స్ కావచ్చు, హైలైట్ అయిన స్పోర్ట్స్ పర్సన్స్ కావచ్చు, రైట్, అవార్డ్స్ కావచ్చు, ఇవన్నీ స్పోర్ట్స్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ మీద వస్తాయి. Books and authors again most important. వీటికి సంబంధించి 2023 స్టార్టింగ్ ఆన్వర్డ్స్ నేను బుక్స్ అండ్ ఆథర్స్ గురించి కావచ్చు, ఈ కంప్లీట్ కరెంట్ అఫైర్స్ గురించి నేను మీకు కోర్సులో అందజేస్తున్నాను. జనరల్ కరెంట్ అఫైర్స్ కిందనే అండ్ సెక్షన్ వైజ్ కూడా చేసి ఇచ్చాను, అండ్ ఇంగ్లీష్ తెలుగు రెండింటిలో కూడా ఇస్తూ ఉన్నాను, రైట్. ఎక్కడెక్కడ ఏదైతే అవసరం అవుతుందో గ్యారంటీగా దాన్ని రీప్లేస్ చేసి కొత్త అప్డేట్స్ మీకు అందజేస్తాను అనమాట. ఓకే, రైట్. ఒలింపిక్స్ గేమ్స్ అంతగా ఇంపార్టెన్స్ కాకపోయినా కూడా మనం చదువుకోవాల్సి వస్తుంది, right. Importance schemes again most important, ఇది అన్ని కరెంట్ అఫైర్స్ లో మనం చదువుకోవాల్సిందే, రైట్. ర్యాంక్ అండ్ ఇండిసెన్స్ అంత ఇంపార్టెన్స్ ఏం లేదు. ఇంపార్టెంట్ డేస్ గురించి మనము ఎక్కువగా చదువుకోవాల్సిన అవసరం లేదు. కమిషన్స్ అండ్ కమిటీస్ గురించి మనం ఎక్కువగా చదువుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఇవి ఎక్కడో ఒక చోట ఈ టాపిక్లు అడిగాడు కాబట్టి నేను అంటే మోర్ ఓవర్ ఒక్క సంవత్సరం తీసుకుంది కాదండి, కాక 3 years 4 years నుంచి తీసుకున్నది అనాలిసిస్ చేసి నేను మీకు ఇక్కడ చెప్తున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇలాంటి వీడియోలు నేను చాలా చేశాను దీనికి సంబంధించి, ఓకేనా, రైట్. ఇది కరెంట్ అఫైర్స్ కి సంబంధించి ఖచ్చితంగా 7 నుంచి 8 క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్ లో తీస్తాడు, ఈ విషయాన్ని గమనించాలి, రైట్. టోటల్ గా మనకు static GK, subject GK and current affairs సంబంధించి మనము 25 క్వశ్చన్స్ ప్రిపేర్ అవ్వాలండి. ఒక విషయం చెప్పాలంటే మోస్ట్లీ ఎస్ఎస్సిలో మీ అంటే ఎలాంటి ట్రెండ్ ఫాలో అవుతారంటే ప్రీవియస్ క్వశ్చన్స్ ని అన్ని మనం గ్యాదర్ చేసుకొని పట్టుకొని వాటిని కనుక బాగా ప్రిపేర్ అయ్యామంటే మంచి మార్క్స్ అందులో నుంచి కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ అక్కడి నుంచి రాకపోయినా కూడా మీకు మీ యొక్క ఆ సెన్స్ ఏదైతే ఉంటుందో, అరే మనము ఇంత చదివిన హార్డ్ వర్క్ ఎఫర్ట్స్ మీకు నాలెడ్జ్ అనేది వస్తుంది, ఆ నాలెడ్జ్ మీకు చెప్తుంది అరే భయ్ ఇది కరెక్ట్ ఆన్సర్ ఉండొచ్చు అని. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. మీరు ఎంతగా ప్రాక్టీస్ చేస్తారో అదే ఇంపార్టెంట్. మెటీరియల్ ఏముంది, కంటెంట్ ఏముంది, బుక్కులు బుక్కులు ఉంటాయి, టన్నులు టన్నులు బుక్కులు ఉంటాయి. కానీ మీరు ప్రాపర్ కంటెంట్ తీసుకొని స్పెసిఫిక్ MTS కోసం కంటెంట్ తీసుకొని ప్రిపేర్ అయితేనే మీకు జాబులు వస్తాయి. ఏది పడితే అది ప్రిపేర్ అయితే జాబులు రావండి, గమనించాలి. అందులో కూడా GK and English mostly prepare అయితేనే, ఎక్కువ టైం కేటాయించుకొని ప్రిపేర్ అయితే మీకు జాబులు వస్తాయి, రైట్. సో అందుకే హైకోర్టు జాబ్ సంబంధించి కూడా సేమ్ సిలబస్, అర్థమెటిక్ రీజనింగ్ అసలు వాల్యూనే లేదు అందులో. అందుకే నేను చెప్పానంటే ఇది అది రెండింటికి ఒకటే సిలబస్ కాబట్టి ఆల్మోస్ట్ రెండింటికి అప్లై చేసుకొని ప్రిపేర్ అవ్వండి అమ్మా, ఓకేనా, రైట్. సో ఎంతమంది మీరు హైకోర్టు జాబ్స్ కూడా అప్లై చేసుకున్నారో కమెంట్ చేయండి, అండ్ ఎందుకు అప్లై చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి, రైట్. సో ఇక్కడ ఇంగ్లీష్ పరంగా తీసుకుంటే చూడండి, ఇక్కడ సిలబస్ లో స్పాటింగ్ ఎర్రర్స్ ఒక సెంటెన్స్ ఇస్తాడు, 4 భాగాలు చేస్తాడు, ఆ సెంటెన్స్ లో ఆ 4 భాగాల్లో ఏ భాగంలో తప్పు ఉంది అని క్వశ్చన్ అడుగుతాడు, స్పాటింగ్ ఎర్రర్స్ అది. Fill in the blanks, right. Fill in the blanks మనకు ఒక మధ్యలో ఏదో ఒక గ్రామటికల్ బ్లాంక్ ఇచ్చేస్తాడు అనమాట, దాన్ని నువ్వు ఫిల్అప్ చేయాలి, రైట్. 1 or 2 questions వస్తాయి.
Synonyms, antonyms most important అండి. ఇవన్నీ ఇంపార్టెంటే, ఇవన్నీ ఇంపార్టెంట్. ఎక్కడ క్వశ్చన్ అనేది మీకు మిస్ కాదు, right? So spelling detection, spelling corrections కానీ వీటి గురించి ఏదైనా వర్డ్ ఇచ్చి దీంట్లో కరెక్ట్ స్పెల్లింగ్, ఇన్కరెక్ట్ స్పెల్లింగ్ ఏంటి అని అడుగుతాడు. ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ గ్యారంటీగా మీకు వస్తుంది. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ మీకు కన్ఫర్మ్ గా మీకు వచ్చే క్వశ్చన్ అండి. Cloze test again most important. మీకు క్లోజ్ టెస్ట్ చాలా వరకు మీకు క్లోజ్ టెస్ట్ లో ఎక్కువ ప్రాక్టీస్ అనేది చేయించాం అనమాట. ఆల్మోస్ట్ సైనిక యాప్ లో మీకు 100 గంటల ఇంగ్లీష్ క్లాసెస్ ఉన్నాయి, 100 అవర్స్ ఇంగ్లీష్ క్లాసెస్ ఉన్నాయి అనమాట సైనిక యాప్ లో, ఓకేనా? రైట్. ఇంకా సెంటెన్స్ ఎర్రర్ గురించి మనము ఇది మెయిన్ అన్నమాట. ఇది మెయిన్ మనకు ఉన్న syllabus, right? But additional to this మనము ఇది కూడా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఈ యొక్క ఫిల్ ఇన్ the blanks కావచ్చు, సెంటెన్స్ ఎర్రర్ కావచ్చు, వీటిలో మనకు కరెక్ట్ గా మనకు అక్యురేట్ గా మనం తెలుసుకొని ఆన్సర్ చేయాలి అంటే parts of speech, tenses, prepositions, articles, degree of comparison, verb forms, grammar rules ఇవి నేర్చుకోవాలి తప్పదండి, రైట్? ఎందుకంటే మనకు 25 out of 25 questions answer చేయాలి అంటే మాత్రం ఇది మాత్రం ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా? ఇది సిలబస్ కు సంబంధించి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సిలబస్ లో మీరు అర్థమెటిక్ రీజనింగ్ కొంచెం పక్కన పెట్టండి, మాది ఈజీగానే పాసింగ్ మార్కులే, ఈజీగా అడుగుతాడు, రైట్? మీకు మోస్ట్లీ మీరు హాఫ్ ఆఫ్ the time జీకేకి, half of the time English కి కేటాయించుకొని మీరు ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా? దీనికి సంబంధించిన కంటెంట్ సైనిక యాప్ లో కోర్స్ అప్డేట్ చేసి మీకు లాంచ్ చేసాము. కోర్సులో మీరు ప్రిపేర్ అవ్వచ్చు. పర్ఫెక్ట్ గా పీడిఎఫ్లు ఉన్నాయి, డౌన్లోడ్ కూడా చేసుకొని ప్రిపేర్ అవ్వచ్చు, రైట్? ఆ పీడిఎఫ్ అలాంటి ఇలాంటి పీడిఎఫ్లు కాదు, కంప్లీట్ గా all question, all previous year papers అన్ని ఎగ్జామ్స్ కు సంబంధించి గత 5-6 సంవత్సరాల నుంచి కలెక్ట్ చేసి మీకు జీకేది ఇచ్చాను, ఇంగ్లీష్ the ఇస్తున్నాను. ఆల్రెడీ ఇంగ్లీష్ కూడా ఉన్నాయి అనమాట. ఇంగ్లీష్ అయితే జస్ట్ 13 ఫైల్సే, అందులోనే అన్ని ఉంటాయి. దాదాపుగా 15,000 బిట్స్ ఉంటాయి అనమాట. ఓకే, అయితే నెక్స్ట్ వీడియో మనకు 120 days preparation strategy ఏ విధంగా ఉంటుంది అండ్ 130+ స్కోర్ టార్గెట్ చేసుకోవాలి ఈ సంవత్సరం అయితే మిస్ అవ్వద్దండి, రైట్? సో 100% ఈ సంవత్సరం 130+ స్కోర్ టార్గెట్ చేసుకున్నారంటే ఇలాంటి జాబ్ అనేది మన సొంతం అవుతుంది. ఈ విషయాన్ని గమనించాలి, రైట్? సో సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు దయచేసి ఫ్రీ టెస్ట్లు కూడా వస్తా ఉంటాయండి. ఫ్రీ టెస్ట్ కూడా మీకు అందుబాటులో ఉంచుతాము MTS కు సంబంధించి. మన టెలిగ్రామ్ ఛానల్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జస్ట్ మీకు 30% డిస్కౌంట్ కూపన్ తో మీకు జస్ట్ 700 రూపీస్ లోనే ఈ కోర్స్ అనేది రావడం జరుగుతుంది, రైట్? సైనిక 30 అనే కూపన్ కోడ్ యూజ్ చేసి మీరు ఈ కోర్స్ తీసుకోవచ్చు. లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది. SSC MTS లో GK, GS and ఏమంటారు ఇంగ్లీష్, ఇవే మోస్ట్ ఇంపార్టెంట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇవి బాగా ప్రాక్టీస్ చేసుకొని ప్లాన్ ప్రకారం మీరు ఫాలో అయ్యారంటే మంచి స్కోర్ రావడం జరుగుతుంది. Next video 120 days strategy plan, ఆ తర్వాత జీకే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇంగ్లీష్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, రైట్? ఇవన్నీ నేను one by one day by day videos చేయడం జరుగుతుంది. సైనిక ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ క్లాసెస్ కూడా జీకేకి సంబంధించి అండ్ ఇంగ్లీష్ క్లాసెస్ సంబంధించి కూడా త్వరలోనే మీకు క్లాసెస్ అనేది రన్ చేయడం జరుగుతుంది లైవ్ లో. Okay, thank you very much and జై హింద్.